ఏపీలో ఎన్నికల పోలింగ్కు మరో 3 రోజుల సమయమే మిగిలింది. ఓవైపు రాజకీయ నేతల ప్రచారం తారాస్థాయికి చేరుకుంటోంది. మరోవైపు ఎన్నికల కోడ్ ఉల్లంఘనలపై ఈసీ బదిలీ వేట్ల పర్వం కొనసాగుతోంది. ఇప్పటికే రాష్ట్రంలో డీజీపీ సహా 10 మంది ఐపీఎస్ అధికారులపై బదిలీ వేటు వేసిన ఈసీ తాజాగా కింది స్థాయి అధికారులపైన కొరడా ఝులిపిస్తోంది. ఇదే క్రమంలో సమస్యాత్మక ప్రాంతమైన పల్నాడు జిల్లాలో ముగ్గురు పోలీసు అధికారులపై వేటు పడింది. ఇక పల్నాడు జిల్లాలో ఇద్దరు సీఐలు ఓ ఎస్ఐని బదిలీ చేస్తూ ఈసీ ఆదేశాలిచ్చింది. వీరిని తక్షణం విధుల నుంచి తప్పుకోవాలని ఆదేశాలు పంపింది. ఈసీ బదిలీ వేటు పడిన వారిలో పల్నాడు జిల్లా మాచర్ల పట్టణ CI Sarath, Karempudi CI Chinamallaiah, Veldurthi SI Vanga Srihari ఉన్నారు. కాగా వైసీపీ, టీడీపీ శ్రేణుల దాడులు ప్రతిదాడుల్లో నిన్న మాచర్ల ఎమ్మెల్యే పిన్నేపల్లి రామకృష్ణారెడ్డి భార్య రమాతో పాటు పలువురికి గాయాలయ్యాయి. ఎన్నికల పోలింగ్ సమయంలోనూ ఇక్కడ దాడులు జరగవచ్చని ఈసీ అంచనా వేస్తోంది. దీంతో కోడ్ ఉల్లంఘనలకు పాల్పడిన విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించిన హింసకు కారణమైన పోలీసు అధికారులపై ఈసీ బదిలీ వేటు వేస్తోంది.
మేము ఆ రోజు మా ఇంటి దగ్గరకు వచ్చినా కూడా ఎలక్షన్ టైం మేము అనకూడదు అని సరే ఎవరి ప్రసారం వాళ్ళది ఎవరిది వాళ్ళకు ఉంటుందని మేము ప్రశాంతంగా ఉన్నాం. ఈరోజు సిరిగిరిపాటు మేము వచ్చాము. ఎల్లుర్తి ఏ ఊరైనా వెళ్తాం, సిరిగిరిపాటు మేము ప్రశాంతంగా చేసుకుంటున్నాం. ఊళ్ళో వాళ్ళని అడగమనండి, మేము ఏమన్నా గొడవ చేసామా? మేము వెళ్ళిన ఇంటికి వాళ్ళు తీసుకెళ్ళిన ఇళ్ళకి వెళ్ళి మేము ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అమ్మా అని అడుగుతున్నాం. మేము అంతకు తప్పితే మేమేం ఏమన్నా గొడవలు చేసామా? మా పక్కన వచ్చిన వాళ్ళు వాళ్ళని ఏమన్నా వాళ్ళ ఊర్లో వాళ్ళని ఒక మాట అన్నారేమో కనుక్కోమనండి. పోలీసులు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి అండగా ఉంటున్నారు. ఇప్పుడు ఎస్పీ సమాధానం చెప్పాలా? ఇప్పుడు ఎస్ఐ కూడా దెబ్బలు జరిగినాయి కదా, మేము అంతకుముందు వైఎస్ఆర్ వాళ్ళు పోలీసులకు అండగా ఉంటున్నారు, ఇప్పుడు సమాధానం చెప్పాలి ఎవరు గొడవ చేసింది ఎవరు చేసిందని. మేము ఆ రోజు మా ఇంటి దగ్గరకు వచ్చినా కూడా ఎలక్షన్ టైం.
యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ ఓటమి భయంతో అరాచకాలు సృష్టించి భయభ్రాంతులను చేయాలనేటువంటి ఒక ప్రయత్నం మొదలుపెట్టారని, వీళ్ళు భయపడితే భయపడే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఎందుకంటే ఓటింగ్ సక్రమంగా ఉంది కాబట్టి సమయాన్ని పాటించి ఎన్నికలు చేయాలనేటువంటి ఉద్దేశంతో మరి ఎన్నికలు సక్రమంగా సజావుగా సాగాలని చేసుకుంటున్నాం. దౌర్జన్యానికి పాల్పడాలి, ఎన్నిక చెడగొట్టాలి అనేటువంటిదే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఎందుకంటే ఓడిపోతున్నాం అనేటువంటిది ఒకటి అర్థమైంది. మొన్న జరిగినటువంటి పోస్టల్ బ్యాలెట్స్ కానీ, ఇవాళ జరిగినటువంటి పోలింగ్ కానీ, ఇక పూర్తిగా ప్రభుత్వమే ఇంటికి పోతుంది అనేటువంటిది ఒకటి అర్థమై ఇటువంటి అరాచకాలకు పాల్పడుతున్నారు.